పూర్వం కౌశికుడనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి భార్య బిడ్డలు ఎవ్వరూ లేరు. అతను భిక్షమెత్తుకొని జీవించేవాడు. తన దీనస్థితికి అతను ఎంతగానో దుఃఖించేవాడు. ఇక తన జీవితం బాగుపడదనుకుని భావించి అతను అరణ్యంలోకి వెళ్ళి తపస్సు చేసి ప్రాణం వదిలేయదలుచుకున్నాడు. కానీ ఒకరోజు విచిత్రంగా అతని కలలోకి లక్ష్మీదేవి కనిపించింది. నేను నిన్ను అనుగ్రహించదలుచుకున్నాను, ఇక నుంచి నీకు సిరి సంపదలు వస్తాయి అని చెప్పింది. దానికి అతను అంగీకరించలేదు. ఇంతకాలం నేను ఎన్నో బాధలు అనుభవించాను, ఇప్పుడు లక్ష్మీ కటాక్షం వల్ల ఉపయోగం లేదు, నాకు వద్దు అన్నాడు. కానీ మర్నాడు ఉదయం అతని దగ్గరికి కొంతమంది సైనికులు వచ్చి మా రాజుగారు మిమ్మల్ని తీసుకురమ్మన్నారు అని చెప్పారు. దానికి అతను అంగీకరించలేదు. కానీ ఇది రాజాజ్ఞ అని వారు చెప్పడంతో చివరికి రాజును కలుసుకున్నాడు. రాజు కౌశికునితో, మీరు మా ప్రధానమంత్రి వారి వంశీకులని తెలియవచ్చింది, దయచేసి మీరు ఇక్కడే ఉండండి, మీకు మంత్రి పదవిస్తాను అన్నాడు. కౌశికునికి ఇష్టం లేకపోయినా ధిక్కరిస్తే రాజాజ్ఞ అవుతుందని ఊరుకున్నాడు. రాజు అతనికి చాలా బంగారం ఇచ్చాడు. కౌశికునికి ఇలా జరగడం అస్సలు నచ్చలేదు. ఒకరోజు మరలా కలలో లక్ష్మీదేవి కనిపించి, ఇప్పుడు అర్థమైందా ఎవరు గెలిచారో అని చెప్పింది. అప్పుడు కౌశికుడు, నీవు వెళ్ళిపోయే ముందు కూడా నాకు తప్పక చెప్పాలి అని చెప్పాడు. కౌశికునికి మంత్రి పదవి నుంచి ఎలాగైనా తప్పుకోవాలనిపించి ఒకరోజు రాత్రి రాజు నిద్రిస్తున్నప్పుడు అతనిని మంచం మీద నుంచి కిందకు తోసేశాడు. వెంటనే అకస్మాత్తుగా గోడ కూలి మంచం మీద పడింది. అప్పుడు రాజు, మహాశయ, మీరు నా ప్రాణాలను కాపాడినందుకు మీకు ధన్యవాదాలు అని చెప్పి ఇంకా గౌరవంగా చూడసాగాడు. ఒకరోజు ఈ కౌశికుని తీసుకుని రాజు అడవిలో వేటకు వెళ్ళాడు. రాత్రి వారిద్దరూ అరణ్యంలోనే నిద్రించారు. ఆ నిద్రలో కౌశికునికి లక్ష్మి అతనిని వీడిపోనున్నట్టు తెలిపింది. వెంటనే అక్కడ ఒక పాము ప్రత్యక్షమైంది. కౌశికుడు ఆ పామును చంపే ఉద్దేశంతో కత్తి ఎత్తాడు. కానీ రాజు మేల్కొని, నువ్వు రాజద్రోహం చేశావు అని అతని మీద చాలా కోప్పడి కౌశికుని వెంటనే రాజ్యబహిష్కారం చేసి అడవిలో వదిలేశాడు. కౌశికుడు మళ్ళా యథాప్రకారం అడవికి వచ్చి తపస్సు చేసుకోసాగాడు.